ఈ రోజు నిర్వహించినటువంటి న్యూ కేటగిరి విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని సప్పటల వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఈఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ఐదు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని ఎక్కల సహస్ర యాదవ్ గారు, కేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని ఆర్వీఎస్ శనపురిపాక ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం వారి జత మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు ఎనభై మూడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, కోసూరు మోమండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల మూడు వందల తొంభై రెండు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని శ్రీ సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని ఎస్ఏ జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతిని షేక్ బడే గారు, పురుషోత్తపట్నం వారి జత పద్దెనిమిది వందల పద్నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరుల నుంచి మీ బహుమతులు స్వీకరిస్తారు.
సారు పుట్టాడు
పుట్టోడు వెళ్ళిపోయాడు అంట ఇప్పుడు.
జ్వరం వచ్చిందంట. ఎన్ని చేసిన బ్రో హాయ్.
ఈ రోజుకు మించి రేపటి రోజు రెండు పళ్ళ విభాగంలో చెంగు చెంగు అంటూ రెండు పళ్ళ విభాగం విభాగంలో చెంగు చెంగుమంటూ ఉరికే గిత్తలు చాలా వచ్చాయి. రేపటి రోజున ఇంతకంటే ఎంటర్టైన్మెంట్ రేపు ఉంటది.
Hi friends,
అందుకే వాటిని చివరి రోజు పెట్టాము. రేపు కూడా వచ్చి ఈ యొక్క పందెములను తిలకించవలసిందిగా ప్రజలందరికీ మనవి చేస్తున్నాం.
hi friends, hi friends. ఇప్పుడే మనకి ఎద్దుల పందాలు ముగించాయి.
ఇప్పుడు గెలుపొందిన విజేతలకు బహుమతులు.
ప్రదానోత్సవం ఉంటుంది.
దాంట్లో ఇప్పుడు ఫస్ట్ బహుమతి ఇయటానికి మనకి దాతలు రెడీగా ఉన్నారు.
కావున విజేతలందరూ మరియు దాతలు స్టేజ్ వద్దకు రాగలరని మనం చేస్తున్నాం.
మీరందరూ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని యూట్యూబ్ ఛానల్ వారు కోరుకుంటున్నాం.
హలో, బహుమతులండి. దూడ వెళ్ళిపోయిందండి అయ్యా. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఆదూరి చిన్నపరెడ్డి గారు, చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి శేఖర్ రెడ్డి గారు, డోన్ డోన్ శేఖర్ గారు, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా మరియు కీర్తిశేషులు గొలమారి సౌరెడ్డి గారు, నక్షత్రం గారి వారి కుమారులు బహుకరిస్తున్నారు. ఈ అరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుకరించవలసిందిగా ఆదూరి శేఖర్ రెడ్డి గారి తరఫున మధుసూదన్ రెడ్డి గారిని, కిషోర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. మరియు గొలమారి చౌరెడ్డి గారు, నక్షత్రం గారి కుమారులు ఆహ్వానిస్తున్నాము. ఉన్నారండి ప్రైజ్ లో కంబైన్ షీల్డ్ ఎవరికి? ఇప్పుడు బహుమతి దాతలకి షీల్డ్.
మొదటి బహుమతి దాతలకు షీల్డ్ మరియు శాలువాతో సత్కరించాల్సిందిగా.
అన్న ఒకసారి చూడండి,
ఈ మొదటి బహుమతి అరవై వేల రూపాయలు ఆదూరి చిన్నపరెడ్డి గారు, చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి శేఖర్ రెడ్డి గారు, డోన్ శేఖర్ గారు, నంద్యాల జిల్లా వారు మరియు కీర్తిశేషులు గొలమారి సౌరెడ్డి, నక్షత్రమ్మ గారి తరఫున వారి కుమారులు బహుకరించడం జరిగింది.
తీయన్న చూడండి అన్న. అన్న
రెండో బహుమతి యాభై వేల రూపాయలని బహుకరించిన వారు కీర్తిశేషులు అవ్వారి శ్రీవయ్య, శ్రీవమ్మ మరియు వారి కుమారుడు కీర్తిశేషులు అవ్వై అవ్వారి మరే మరయ్య జ్ఞాపకార్థం urban realtors and developers director Avvari Anthony గారు వారి తరఫున గోపు లూదువరెడ్డి గారిని ఈ యొక్క బహుమతిని ప్రదానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
గోకులు రెడ్డి గారు,
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యన్న వచ్చే
అలాగే రాయకిషోర్ రెడ్డి గారిని కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
వచ్చారయ్యా విజేత
రెండో ప్రైజ్ విజేతలు ఆలోపు దాతకు షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
విజేత వచ్చారండి. రెండో బహుమతి విజేత అబ్బాయి తీసుకెళ్ళయ్యా, నువ్వే
అన్న అన్న ఇటు చూడండి అన్న, ఒక నిమిషం ఈ ఫోటో చూడండి.
తీసుకెళ్ళయ్యా అది కూడా.
ఆగండి
రెండో బహుమతి అతను ఊరిని అలా కవర్ పట్టుకోయ్యా, కవర్ పట్టుకుని వాళ్ళని రమ్మని ఫోన్ పే చేయాలి.
అన్న, ఒక్క నిమిషం దాత. సరే చూడండి అన్న.
ఇప్పుడే వెళ్ళాడు ఎటంలో. ప్రైజులు వెంటనే ఇస్తామని తెలుసండి, మీరు వచ్చి ఉండాలి కానీ అట్లా పిలిపించుకోవటం ఎందుకు చెప్పండి. త్వరగా రావాలి.
మూడో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు,
నలభై ఐదు.
మూడు నలభై వేల రూపాయలు బహుకరించిన వారు తుమ్మ ఎల్ఎస్ రెడ్డి గారు ఖమ్మం మరియు కీర్తిశేషులు తుమ్మ ఆరోగ్యమ్మ మరియు కీర్తిశేషులు అల్లం మేర్లమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మరియు కుమార్తెలు.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
ఈ యొక్క బహుమతిని
వారి జత నాలుగు వేల ఐదు వందల ఐదు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఈ యొక్క బహుమతిని శుభోదయ యువజన సంఘం వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తారు. తుమ్మా అంతోన్ రెడ్డి గారిని మూడో బహుమతిని తుమ్మా అంతోన్ రెడ్డి గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తారు.
దగ్గర అన్న, దగ్గర
షీల్డ్ షీల్డ్ దాతలకి షీల్డ్ కూడా బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
మూడు అయిపోయింది. నాలుగు నాలుగో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని రాయి మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాయి చౌరెడ్డి గారు.
చూడండి.
షీల్ ఇచ్చిన.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు దోలగొట్ట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్ల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, ఉద్యమనగర్.
నాలుగో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు రాయా మరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాయా శివరెడ్డి గారు.
జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ. నాలుగో బహుమతి విజేత భావనని స్వీకరించాలి.
కొద్దిగా నువ్వు బావా గట్టినావు బావా నువ్వు.
ఏమండి ఆ కవర్ కిషోర్ రెడ్డి గారు, కిషోర్ రెడ్డి గారు
Thank you బావగారు.
నాలుగో బహుమతి రాయ శివరెడ్డి గారి తరపున రాయ కిషోర్ రెడ్డి గారిని.
నాలుగో బహుమతి స్వీకరించాలి వచ్చి.
ఐదు ఐదు చేయన్నా ఇప్పుడు ఉన్న అంకులు నాలుగట పెండింగ్ పెట్టి ఐదు మనకి ఐదు
ఓకే అయ్యా.
అదే తర్వాత కొడదాం.
ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మా జైపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనల్లుడు బాసాని వినాయక్ రెడ్డి గారు, బాసాని వినోద్ రెడ్డి గారు ఐదో బహుమతిని బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్వీఎస్ బుల్స్ సెంపుల్పాక, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా, ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహనశ్రీ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఐదు కూడా ఫోన్ పేనా?
ఫోటో తీయండి.
ఐదా?
ముప్పై వేలు.
అన్నారి అన్న కాదు ఒక రెండు నిమిషం ఆగాలి.
మొత్తం కొట్టాలి. మొత్తం కొట్టి మొత్తం కొట్టించుకుని నీ దగ్గర క్యాష్ ఉంటే ఒక పదిహేను వాళ్ళకి ఇచ్చేసి.
నాలుగు ఐదు రెండు కొట్టు.
ఆరవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల దాతలు కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాయపరెడ్డి, కీర్తిశేషులు కొమ్మారెడ్డి అంతోన్ రెడ్డి మరియు కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు.
ఈ మూడే ఉన్నాయి ఇంకా మూడు ప్రైజ్లే ఉన్నాయి.
ఆరవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల దాతలు కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాయపరెడ్డి, కీర్తిశేషులు కొమ్మారెడ్డి అంతోన్ రెడ్డి మరియు కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు.
ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు. కాకర్ల సురేష్ గారు వచ్చారు. ఆరో బహుమతి అండి. కొమ్మారెడ్డి రాయపరెడ్డి గారు, కీర్తిశేషులు కొమ్మారెడ్డి ఆంతోన్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు.
అన్న చూడండి అన్న,
అమ్మా
మీకు క్లియర్ అయిపోయింది రెండు బహుమతులు.
సరే సరే అయిపోయింది అయిపోయింది.
అన్న ఒకసారి చూడండి అన్న, ఉంచండి అన్న చూడండి
ఏడవ బహుమతి ఇరవై వేల రూపాయల దాతలు కీర్తిశేషులు ఆదూరి కస్పారెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి పాపిరెడ్డి మరియు ఫాతిమారెడ్డి గారు.
రవి రవి పోయిండారా?
ఏడవ బహుమతి చదవండి.
ఏడోది ఆదూరి కస్పారెడ్డి గారు, సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి పాపిరెడ్డి గారు మరియు ఫాతిమారెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, ఇరవై వేలు.
తమ్మి తీయమ్మా
అన్న. అన్న ఓకే చూడండి
పాప నా చీలు పోతురా
అన్న, ఇంకొకరు
సిద్ధి మల్లేశ్వరి గారు వచ్చారా?
చూడండి అన్న.
ఏడో బొమ్మ చూరు.
ఏడో బహుమతి ఇదిగోనండి.
పైసలు అవపని ఒకదానికన్నా అవపడకూడదు అట్లా.
ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయల దాతలు కీర్తిశేషులు గోపు ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపు బాలరెడ్డి గారు రిటైర్డ్ టీచర్.
ఓకే అన్న.
ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం,
అన్న స్పేస్ చేయండి.
పెట్టుకో.
నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కైవసం చేసుకున్నారు. ఉన్నారయ్యా. ఎనిమిదో బహుమతి విజేత.
అన్న ఒక ఫోటో తీయదా ఇటు
అన్న ఒకసారి ఇటు చూడండి అన్న.
ఎటు చూస్తున్నారు ఇప్పుడు దాకా
ఓకేనా?
ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయలు గోపు ఎన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపు బాలరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్.
పదిహేను వేలు.
ఆయనే ఫోన్పేనేనా?
రాసుకో ఊరు పేరు పేరు క్యాష్. రే ప్రవీణ్ రా. సూపర్ చేస్తాను. నువ్వు రారా అట్రా.
ఎనిమిదవ బహుమతి
ఓకే అన్న దగ్గరకు ఉండండి
ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అన్న. ఓకే అండి. షీల్డా అన్న చూడండి.
క్యాషే క్యాషే.
అఖిల్ బైబిల్ ఏంటి?
సెలవు అయ్యాను సెలవు. ప్రవీణ్
మాస్క్ తీయపోయారు.
కావాలి బ్రదర్, ఇది మీ వాళ్ళదే. నెక్స్ట్ బాలెట్ సార్ ఇది.
దగ్గరకు ఉండండి మీరు కూడా బ్రదర్. అన్న నువ్వు కూడా చూడండి.
తొమ్మిదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు కీర్తిశేషులు సల్బెండ్ల మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సల్బెండ్ల జ్ఞాన్ రెడ్డి గారు సేకూరు వారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. షేక్ బడే గారు, ఓకే.
పన్నెండు వేలు.
ఏం బాబు
అన్న ఇంకా అయిపోయినట్టేగా,
అయిపోయింది. ఫోన్ వాళ్ళకి పోవాలి.
ఇక్కడనే డబ్బులు లెక్క పెట్టుకురా.
అయిపోయినాయా
అబ్బాయి మధ్యలో పెట్టండి.
అన్న? కొంచెం సెంటర్ అండి మీరు.
మీరు సెంటర్ ఉండమ్మా. ఓకే.
ఓకేనా? దగ్గరకు అన్న.
తిరుమల రెడ్డి కీర్తి శేషులు తిరుమల రెడ్డి సౌరెడ్డి మగ్దీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమలు. ఓకే.
వాళ్ళకి ఇచ్చినాం ఆల్రెడీ, ఇచ్చిన బ్రదర్కి ఇవ్వండి ఇంకా.
అయిపోలే.
ఇది అర్చనకి ఇచ్చిన, ఇది బ్రదర్ బ్రదర్ మీకే ఇది.